నమస్కారం, రత్నలహరి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ లతను. మీ భార్యను ఇంప్రెస్ చేయాలనుకుంటున్నారా? అయితే అద్భుతమైన టిప్స్ ఈరోజు మీకోసం. భార్యను సంతోషపెట్టడం అంత సులభం కాదని అందరూ సాధారణంగా అనేమాట. అడిగినవన్నీ చేసి పెడుతున్నా ఏదొక పేచీ పెడుతుంటారని కంప్లైంట్ చేస్తుంటారు భర్తలు. ఇక భరించడం నా వల్ల కాదని బంధాన్ని బలోపేతం చేసుకునేందుకు కూడా ప్రయత్నించరు. ఇంటి వ్యవహారాల్లో అంటే అంటీ ముట్టనట్టుగా వ్యవహరించేవారు కొందరైతే, యాంత్రికంగా మిగిలిపోయేవారు మరికొందరు. కపుల్స్ మధ్య సాన్నిహిత్యం దీర్ఘకాలం కొనసాగాలంటే ఇలాంటి ప్రవర్తన కరెక్ట్ కాదు. కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే భార్యాభర్తల మధ్య సంబంధాలు కలకాలం నిలిచి ఉంటాయి. భార్య హృదయాన్ని గెలుచుకునేందుకు భర్తలు పాటించాల్సిన సూత్రాలు ఇప్పుడు తెలుసుకుందాం. దీనిలో మొదటిగా సరైన రీతిలో పలకరించడం. రోజు ఇంట్లోనే ఉంటున్నాం కదా, ప్రత్యేకంగా పలకరించడం, బాగోగులు కనుక్కోవడం ఎందుకని అనుకుంటారు చాలామంది. ఇది చాలా తప్పు. ప్రేమగా పిలవడం, పనిలో సాయం చేయడం, కలుపుగోలుగా మాట్లాడుతూ ఉల్లాసంగా గడపడం లాంటివి చేయండి. భార్య అసౌకర్యాన్ని పోగొట్టేందుకు ప్రయత్నించండి. ఇక రెండో సలహా, మాట్లాడనివ్వండి. అమ్మాయిలు తమ మాట ఓపికగా వినే అబ్బాయిలను ఇష్టపడతారు. కాబట్టి వారికి మాట్లాడటానికి అవకాశం ఇవ్వండి. వారిని అడ్డుకోకండి. ముఖ్యంగా వారి మాట వినకుండానే మీ అభిప్రాయాన్ని వెలిబుచ్చేందుకు ప్రయత్నించకండి. ఈ విధంగా కూడా మీరు వారి హృదయాన్ని గెలుచుకోవచ్చు. ఇక ముచ్చటిగా మూడవది, అబద్ధం చెప్పకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఏ సంబంధానికైనా నమ్మకమే పునాది. ఈ ఒక్క విషయంపై ఆధారపడి ఏ భార్యాభర్తల బంధమైనా శాశ్వతంగా నిలవడమో లేదా బీటలు వారడమో జరుగుతుంది. కాబట్టి భార్య కోప్పడుతుందనో ఆకట్టుకోవడానికో అబద్ధం చెప్పకండి. నిజాలు దాచి గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే ఇది భవిష్యత్తులో మీ బంధాన్ని విచ్ఛిన్నం చేయవచ్చు. ఇక నాలుగవది, చివరిది, సరదాగా గడపండి. ఎప్పుడు ఏదో బిజీ పనంటూ ప్రతి విషయంలో భార్యకు సీరియస్గా జవాబులు ఇవ్వడం సరికాదు. వీలైనప్పుడల్లా సరదాగా జోకులు వేస్తూ ఆమెను నవ్వించండి. సంభాషించేటప్పుడు భార్యకు నచ్చని విషయాలను అదే పనిగా ప్రస్తావించకుండా జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఈ కారణంగా ఆమె మనోభావాలు దెబ్బతిని మూడ్ చెడిపోవచ్చు. మీరు ఫన్నీగా మాట్లాడితే అమ్మాయి ముఖంలో చిరునవ్వు వస్తుంది. ఆ సందర్భం బోరింగ్గా అనిపించదు.
ఇదండి ఈరోజు మీ భార్యను ఎలా ఇంప్రెస్ చేయాలో తెలుసుకున్నారు కదా. రత్నలహరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.